ధర్మవరంలో అదుపులోకి తీసుకున్న నూర్ మహమ్మద్ ను పోలీసులు విచారణ చేస్తున్నారు. నిషేధిత ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన ఐదు వాట్సాప్ గ్రూపుల్లో నూర్ మహమ్మద్ ఉన్నాడని పోలీసులు చెప్తున్నారు. నూర్ మహమ్మద్ దగ్గర రెండు సిమ్లను స్వాధీనం చేసుకున్నారు. ఓ బిర్యానీ సెంటర్లో పనిచేస్తున్న నూర్ మహమ్మద్ వ్యవహార శైలిపై అనుమానం రావడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని డీఎస్పీ స్పష్టం చేశారు. జైషే మహమ్మద్ సంస్థతో నూర్ మహమ్మద్ సంబంధాలు కొనసాగిస్తున్నట్లు గుర్తించామంటున్న ధర్మవరం డీఎస్పీ నరసింగరావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Ramesh, నువ్వు ఆలోచించుకుంటే కదా మరి
ధర్మవరంలో ఉగ్ర కలకలం రేపుతోంది. ఏదైతే ఉందో మంత్రి సత్యకుమార్ ఇలాకాలో ఉగ్రవాదులు ఉన్నట్లు ప్రచారం జరగడంతో పూర్తి స్థాయిలో ఒక ఆందోళన, టెన్షన్ వాతావరణం నెలకొన్న పరిస్థితి.
చూడు ప్రసాద్ వచ్చారు కదా.
చెప్పండి సార్, ఏదైతే ఉందో నూర్ మహమ్మద్ అనే అతన్ని అదుపులోకి తీసుకున్నారా, అసలు సంబంధించి ఆనవాళ్ళు ఏం దొరికాయి
ఈరోజు ధర్మవరం టౌన్లో లోనికోటకి చెందినటువంటి నూర్ మహమ్మద్ అనే వ్యక్తిని తీసుకోవడం జరిగింది అదుపులోకి. అతని యొక్క అతని మీద కొంత అనుమానం ఉన్నందువల్ల అతని ఇంట్లో కొంత సోదా చేసి అతని యొక్క మొబైల్ తీసుకొని అందులో అతను ఏం పని చేస్తాడు అనేది కాకుండా అతను ఏదైనా కొన్ని ఉగ్రవాద ప్రభావిత వాట్సాప్ గ్రూపులో ఉన్నందువల్ల వేటికన్నా ప్రభావితుడైనాడా, ఆ ఉగ్ర ఏ వాట్సాప్ గ్రూప్స్ అనేది ఏ ఆలోచనతో పెట్టినారు, వాటి యొక్క డిజైన్స్ ఏమి, ప్లాన్స్ ఏమి, ఇట్లాంటివి కనుక్కోవడం జరుగుతుంది. అతన్ని విచారించిన తర్వాత అన్ని కోణాలలో సంపూర్ణమైనటువంటి సమాచారం సేకరించిన తర్వాత వీటిని వివరాలు మీకు అందించడం జరుగుతుంది.
సార్? పూర్తి స్థాయిలో చెప్పండి, ఏదైతే ఉందో కేంద్ర నిఘా సంస్థలు సమాచారం మేరకు మీరు వేరా, లేకపోతే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పోలీసులా, లేకపోతే కేంద్ర పోలీసులు చేశారా?
మనమే లోకల్ పోలీసుకు స్థానిక పోలీసులకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పైనే దీని మీద యాక్ట్ కావడం జరిగింది. No other agency is no way related with this search and taking him into custody and interrogating him.
ఇప్పటికే ఎన్ఐఏ, ఐబీ పేర్లతో ప్రచారం జరుగుతుంది, అలాంటిది ఏం లేదంటారా?
No no that is absolutely wrong. Correct కాదు, కరెక్ట్ కాదు.
ఏదైతే ఉందో నూర్ మహమ్మద్ సంబంధించి అతను ధర్మవరం నివాస లేకపోతే బయట ప్రాంతం నుండి వచ్చాడా, ఎన్ని రోజుల నుండి ధర్మవరంలో ఉంటున్నాడు
ధర్మవరమే నేటివ్, బట్ అతని యొక్క వ్యక్తిత్వం పైన అతని యాక్టివిటీస్ పైన కొంత అనుమానంగా ఉన్నందువల్ల స్థానిక పోలీసుల సమాచారం మేరకు అతను అదుపులో తీసుకొని విచారిస్తుండడం జరుగుతుంది.
సార్? ఎలాంటి అనుమానాలు అంటే మనం తెలిసి ఉగ్ర నిషేధిత ఉగ్రవాద సమస్యలతో ఏదైనా వాట్సాప్ చాట్ చేశాడా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైతే వాట్సాప్ గ్రూపులో ఇతను ఉన్నాడా
కొన్ని వాట్సాప్ గ్రూపులో ఉన్నాడు, అవి నిషేధిత సంస్థలు, అందులో ఉన్నటువంటి కంటెంట్ను బట్టి ఇటు ఇన్ఫ్లుయెన్స్ అయినాడు. ఆ ఎందుకు అతను అందులో జాయిన్ అయ్యాడు, ఏ విధంగా జాయిన్ అయ్యాడు, వాటి గ్రూప్ అడ్మిన్ ఎవరు అనేటువంటి వివరాలు ఇప్పుడు విచారణలో తేలవలసి ఉంది.
సార్? ఎన్ని గ్రూపుల్లో ఇతను ఈ ఉంటారు దీని సబ్ సార్ చివరిగా చెప్పండి సార్, ఇతనికి సంబంధించి గతంలో ఇతని వ్యవహార శైలి ఎలా ఉండేది?
ఒక ఒక ఐదారు గ్రూపులు ఐదారు గ్రూపులు.
ఓన్లీ వంట మనిషిగా ఉన్నాడా, ఇతను ఇంకా ఏదైనా చేసేవాడా?
ఇంకా గత చరిత్ర అయితే తెలియదు. ఆది కనుక్కోందుల భాగమే ఇప్పుడు ఈ యొక్క విచారణ సాగుతుంది.
ఓకే సార్, ఏదైతే ప్రస్తుతం మనం చెప్తున్న దాని ప్రకారం, పోలీసులు చెప్తున్న దాని ప్రకారం అయితే కేంద్ర రా కేంద్ర నిఘా వ్యవస్థలు ఏదైతే ఉందో వారు కాకుండా కేవలం లోకల్ పోలీసులే అనుమానితుని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. దాదాపుగా ఐదు వాట్సాప్ గ్రూపుల్లో అతను సభ్యుడిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఆ వాట్సాప్ గ్రూపుల్లో నిషేధిత ఏదైతే ఉందో ఉగ్రవాద నిషేధిత సంబంధించిన వాటిపైన ప్రభావితమై ఆ గ్రూపుల్లో ఉన్నట్లు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుందని చెప్తున్న పరిస్థితి. అనుమానిత వస్తువులు కానీ లేకపోతే ఇదే మెరైజైన సమాచారం కానీ పూర్తి విచారించిన తర్వాత మీడియాకు వెల్లడిస్తామని చెప్పి ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న డిఎస్పీ నరసింగప్ప చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మంత్రి బీజేపీ మంత్రి సత్యకుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్న చోట ఒక అనుమానితుని ఉగ్రవాద లింకులున్నాయని అనుమానితుని అదుపులోకి తీసుకోవడం మాత్రం సంచలనం రేకెత్తించిందని చెప్పవచ్చు. ధర్మారం నుంచి కెమెరా శ్రీనివాస్, NTV.